హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. మేమైతే బాగాలేదండి. హ్యాపీగా ఉన్నాం అనుకునే లోప ఏదో బాధ ప్రాబ్లం ఎదురవుతుంది. మా నాన్నగారికి బాగాలేదు, అలాగని మా పెద్ద పాపకు కూడా బాగాలేదు. పెద్ద పాపకి ఏంటంటే కడుపు నొప్పి అని చెప్తుంది ఒక 2-3 డేస్ నుంచి. ఇంటి దగ్గర క్లినిక్లో చూపించాము, అయినా తగ్గలేదు. ఇంకా హాస్పిటల్కి వచ్చాము. మా పెద్ద పాపకి అయితే చాలా భయం అండి. అసలు ఎప్పుడూ డాక్టర్ దగ్గర తీసుకొచ్చి చూపించిందే లేదు. అందుకని పాపం చాలా భయపడుతుంది, టెన్షన్తో ఫీల్ అయిపోతుంది. చూడండి ముఖం ఎలా బిక్క ముఖం పెట్టుకుందో. చాలా అంటే చాలా టెన్షన్ పడుతుంది పాపం. చెప్పాము అక్కడికి, అమ్మ ఏం చేయరు ఏమనరు అసలు, జస్ట్ క్యాజువల్గా అడుగుతారు అంటే వాళ్ళ భయం వాళ్ళకుండే భయం వాళ్ళకు ఉంటుంది కదా. మా చిన్న పాప ఫొటోస్ చూపించి, చెల్లి చూడు అంత ధైర్యంగా చూపించుకుందో చూడు, అసలు భయం లేకుండా ఒక్కతే ఎలా ఉందో అని చూపిస్తే కొంచెం ధైర్యం వచ్చినట్టు వచ్చింది. అమ్మ పర్లేదు ఇప్పుడు ఓకేనా అంటే ఓకే అమ్మ అనేసి ఒక స్మైల్ ఇచ్చింది. చిన్న పాపకు కూడా ఒక చిన్న ప్రాబ్లం వస్తే తనకు కూడా అలాగే చేయించామండి టెస్ట్లు స్కానింగ్లు. సో వెయిట్ చేస్తున్నాం మేము డాక్టర్ కోసం. చాలామంది ఓపిక అయితే చాలామంది రద్దీగా ఉన్నారు. అప్పటికే మాది 80 నెంబర్ ఎంతో, చాలా టైం పట్టేసింది. వెయిట్ చేస్తున్నాము. మమ్మల్ని అయితే పిలిచారు, డాక్టర్ గారు చూసారు. పాప అయితే చాలా నవ్వుకుంటూ ముందుకు వచ్చింది.
ఏమన్నారు డాక్టర్ గారు?
ఏ అమ్మ ఏమన్నారంటే ఏమనలేదు అనింది. డాక్టర్ గారు స్కానింగ్ అయితే రాశారండి. అప్పటికే చాలా లేట్ అయిపోయిందని ఆఫ్టర్నూన్ ఇంక ఇంటికి వచ్చి భోంచేసి మళ్ళీ స్కానింగ్కి బయలుదేరి వెళ్ళాము. వాటర్ తాగమన్నారు. తనైతే చాలా టెన్షన్ పడుతుంది. 3కి వెళ్ళాము మేము స్కానింగ్కి. వెయిట్ చేస్తున్నాము. లోపలికి అయితే పిలిచారు, నన్ను పాపని రమ్మన్నారు. చిన్న పాప కూడా వస్తానంటే తీసుకెళ్ళాను. అయితే స్కానింగ్ అయితే తను చేయించుకుంది బాగానే ధైర్యంగానే. ఆ డాక్టర్ గారు కూడా, స్కానింగ్ చేసే డాక్టర్ గారు కూడా, ఏం తిన్నావు, అవి తిన్నావా, పప్పులు తిన్నావా, ఏం తిన్నావా అని అడుగుతూ నవ్వుతూ మాట్లాడడం వల్ల తను చాలా ధైర్యంగా మాట్లాడుతూ చేయించేసుకుంది. మేమైతే చాలా టెన్షన్ పడ్డాము, చాలా ఏడ్చాము. స్కానింగ్లో ఏమొస్తుందని అని చాలా టెన్షన్ పడ్డాము. సారీ, ఎమోషనల్ అయిపోతున్నా. డాక్టర్ గారికి చూపిస్తే ప్రాబ్లం ఏంటన్నది చెప్పారు. వాళ్ళ మైండ్ రిలీఫ్ తనకి మైండ్ రిలీఫ్ చేయడానికి కానీ మేము ఇంకా అలా ఈవినింగ్ ఇంటికి వచ్చేసేటప్పుడు బిగ్ బజార్కి అయితే తీసుకెళ్ళాము. వాళ్ళ డాడీ అయితే తనకి, అమ్మ నీకు ఏం కావాలి, ఏం నచ్చింది అవన్నీ తీసుకో అని అన్నారు. మేము ఆ టైంలో పిల్లల కోసమే కదా అంత, ఎవరమైనా అంతే కదండి, పిల్లలు హ్యాపీగా ఉంటేనే కదా మనం, వాళ్ళకి ఏదన్నా అయితే అసలు తల్లిదండ్రులుగా అసలు తట్టుకోలేం కదా. ఆ నిమిషంలో మేమైతే చాలా టెన్షన్ పడి చాలా బాధపడ్డాము. ఎందుకంటే చిన్న పాపకు కూడా మేము అలా ఫేస్ చేసాం కాబట్టి మేమైతే తట్టుకోలేకపోయాము. వాళ్ళకి ఏం కావాలో అవి తీసుకోమని చెప్పారు. సరే కదా, వాళ్ళైతే ఇంకా పిల్లల్ని అలా వదిలిన తర్వాత వాళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏమన్నా ఇంకా వాళ్ళు ఆగుతారా, ఇంకా అది కావాలి ఇది కావాలి అంటూనే ఉంటారు కదా.
సో మా చిన్న పాప, మా పెద్ద పాప అయితే అది కావాలి ఇది కావాలని వాళ్ళకి నచ్చినవి తీసుకున్నారు. అవి తీసుకుని ఇంక మేము భోజనం తీసుకుని ఇంటికి వచ్చేసాము. ఎందుకంటే స్కానింగ్కి వెళ్ళడం, మళ్ళీ రిపోర్ట్ డాక్టర్ దగ్గర తీసుకురావడం ఇంకా చాలా లేట్ అయిపోయింది. సో మేము బయటే భోజనం తీసుకుని ఇంటికి వచ్చేసాము. పెద్ద పాప అయితే బిగ్ బజార్కి తీసుకెళ్ళడం వలన కొంచెం చాలా మైండ్ రిలీఫ్ చేసుకుంది. ఆ డాక్టర్ టెన్షన్స్, స్కానింగ్ ఇవన్నీ తన మైండ్లో చాలా అప్సెట్ అయిపోయింది. సో ఇంకా కొంచెం ఫ్రీ అయ్యింది. వాళ్ళకి స్లైమ్స్ ఇంకా అవి తీసుకున్నాను. ఇంక వచ్చిన వెంటనే స్లైమ్తో తీసుకుని ఆడుకుంటూ కొంచెం ఫ్రెష్ అయిపోయారు, రిఫ్రెష్ అయిపోయారు. నేను ఈ లోపు వాళ్ళకి కొంచెం భోజనం పెట్టేశాను. భోజనం పెట్టిన తర్వాత వాళ్ళకి తినిపించేసి ఇంకా నేను కూడా తిన్నాను. ఈ రోజుల్లో చిన్న వాళ్ళకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఏదైనా హెల్త్ ఇష్యూస్ వస్తుంటే వెంటనే చూపించుకోవాలి, నెగ్లెక్ట్ చేయకూడదు. ఒక 2-3 డేస్ నెగ్లెక్ట్ చేసినా తగ్గకపోయినా ఇంకా ఫర్దర్గా వెళ్ళాలి. అంతేగాని మనం తగ్గిపోద్దిలే అని కూర్చుంటే కుదరదు ఈ రోజుల్లోని. ఎందుకంటే రోజులు కూడా బాగాలేదు, ఎప్పుడు ఏం ఎదురవుతున్నాయో కూడా చెప్పలేము మేము. ఆడుకుంటూ ఉన్న పిల్లలకే సడన్గా ఏదో ఒకటి ఇది అవుతుంది. సో నెగ్లెక్ట్ చేయకండి. ఏ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయినా సరే వెంటనే చూపించుకోవడం మంచిది ఈ రోజుల్లోని. ఎందుకంటే అది ఎటు దారి తీస్తాయో తెలియదు కదా మనకి. సో వెంటనే చూపించుకోవడం మంచిది. మేము డల్గా ఉండడం చూసి వాళ్ళు ఆడుకుంటూనే నన్ను చూస్తూ ఎందుకు అలా ఉన్నారమ్మా, ఏమైంది ఏంటి అంటే, ఏం లేదమ్మా బాగానే ఉన్నామంటే, డల్గా ఉన్నారు ఎందుకంటే ఏం లేదమ్మా అలసిపోయాం కదా అందుకన్నా. తను అంటుంది కదా, అవునమ్మా నేనైతే చాలా భయపడ్డాను హాస్పిటల్ అన్న డాక్టర్ గారు అన్న చాలా భయం వేసింది, కానీ ఆ డాక్టర్ గారు భలే మాట్లాడారమ్మా, హాస్పిటల్లో డాక్టర్ గారు కూడా బాగా మాట్లాడారు, స్కానింగ్ చేసిన డాక్టర్ గారు కూడా బాగా మాట్లాడారు, అసలు భయం అనిపించలేదు అని చెప్పింది. ఇంకా వీళ్ళు ఇలా స్లైమ్తో ఆడుతూనే ఉన్నారు. నేను నా పనులు అయితే చక్కబెట్టుకుని తర్వాత పిల్లల్ని అయితే పడుకోబెట్టేసి మేము కూడా పడుకుని పోయాము. ఈరోజు మా Day Vlog అయితే ఇలా గడిచిపోయిందండి. Thank you for watching అండి. ప్లీజ్ మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.